గొల్లపల్లి గ్రామం మల్లేనపట్నం పంచాయతీ గ్రామస్తులము మా పొలాలు ఇండ్లు అన్నీ కూడా సోమశెల ప్రాజెక్టు కొరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అక్వైర్ చేసుకొని మమ్మల్ని ప్రాజెక్ట్ నుంచి బయటికి పంపించేసిన అధికారులు అయితే ఆ సమయంలోనే మా ఇండ్లకు కొన్ని ఇండ్లకు నష్టపరిహారం చెల్లించకుండా అధికారులు మిస్ చేసినారు ఆ విషయం పైన మేము తొంభై ఆరు నుంచి హైకోర్టులో పోరాడితే రెండు వేల పద్మూడులో హైకోర్టు ఆర్డర్ వచ్చింది ఆ ఆర్డర్ ఆ ఉత్తర్వుల ప్రకారం మాకు రెండు వేల పద్మూడులో తక్కువ నష్టపరిహారం చెల్లించినారు అంటే ఆ సంవత్సరం ఎస్ఎస్ఆర్ రేట్లు కాకుండా పాత ఎస్ఎస్ఆర్ రేట్లు వేసి అంటే ఒక సంవత్సరం తక్కువ మా ఇళ్ళను పొజిషన్ తీసుకున్నారు ఎప్పుడు గవర్నమెంట్ రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పొజిషన్ తీసుకొని అక్కడి నుంచి వడ్డీ కట్టకుండా మాకు నష్టపరిహారం చెల్లించినారు తర్వాత మేము రెండు వేల పద్నాలుగులో గౌరవ హైకోర్టుకు మళ్ళీ న్యాయం చేయమని హైకోర్టును అడిగినాం హైకోర్టు వారు రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల నాలుగో తేదీన భూసేకరణ చట్ట ప్రకారము పొజిషన్ తీసుకున్నాంచి అంటే రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నోటిఫికేషన్ అంటే పది ఆరు రెండు వేల పదమూడు వరకు పన్నెండు పర్సెంట్ వడ్డీని చెల్లించమని హైకోర్టు వారిని ఆదేశించింది అప్పటి నుంచి మా నష్టపరిహార సమస్య హైకోర్టులో పెండింగ్ ఉంది రెండు వేల పద్దెనిమిదిలోనే అప్పటి అధికారులు కొంత నష్టపరిహారం లెక్క కట్టి అప్రూవల్ కొరకు అధికారులకు పంపించినారు తర్వాత ప్రభుత్వం మారిపోయింది మేము మొదటి నుంచి కూడా బద్దేల్ మినిస్టర్ అయిన వీరారెడ్డి గారి అనుచరులు మా గ్రామంలో ఉండంగా తర్వాత మేము గ్రామం వదిలి వచ్చిన తర్వాత కూడా మేము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో చెల్లించవలసిన నష్టపరిహారాన్ని గత ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకుల ఒత్తిడితో మా కేసు పైన మళ్ళా హైకోర్టులో రెండు వేల ఇరవైలో రివ్యూ పిటిషన్ ఫైల్ చేసినారు రివ్యూ పిటిషన్ పోయింది తర్వాత ప్రైవేట్ వ్యక్తి ద్వారా బిడుగు కొండారెడ్డి అనే వ్యక్తి ద్వారా హైకోర్టులోనే మేము ఏదో ఫ్రాడ్ చేస్తామని చెప్పేసి ఒక రిట్ పిటిషన్ వేయించారు అది డిస్మిస్ అయింది తర్వాత రెండు వేల ఇరవై మూడులో మా గ్రామానికి చెందిన ఒక వ్యక్తి సుభాష్ చంద్రారెడ్డి అనే వ్యక్తి చేత హైకోర్టులో పబ్లిక్ లిటిగేషన్ పిటిషన్ ఇచ్చారు అది కూడా డిస్మిస్ అయింది గత గవర్నమెంటులో రాజకీయ నాయకులు ఒత్తిడితో మా పైన ఎన్ని చేయాలనో అన్నీ చేసి ప్రభుత్వం నుండి మాకు నష్టపరిహారం రాకుండా వైసీపీ నాయకుల ద్వారా కొంతమంది మాకు నష్టపరిహారం రాకుండా అడ్డుకోవడం జరిగింది అప్పటి నుంచి మేము గత గవర్నమెంట్లోనే హైకోర్టులో పోరాటం చేసుకొని మా న్యాయవాది ద్వారా వాస్తవ విషయాలు కోర్టు కోర్టు దృష్టికి తీసుకుపోయి మేము సక్సెస్ అయినాం ఈరోజు హానరబుల్ జడ్జి గారు శ్రీ హైకోర్టు వారు మాకు నష్టపరిహారం ఎందుకు చెల్లించలేదని చెప్పేసి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆల్ రెస్పాండెంట్స్ను కోర్టుకు అటెండ్ కమ్మని ఆదేశాలు ఇచ్చింది ఆ సమయంలో జడ్జి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారులు మీకు నష్టపరిహారం చెల్లించుతామని మాకు తెలపడం జరిగింది మాకు ఎంత నష్టపరిహారం చెల్లించుతారా అనే విషయంపైన మేము సందేహంలో ఉంటూ మేము ఆఫీసుకు కూడా హాజరు కాకుండా మా న్యాయవాది దృష్టికి తీసుకెళ్లాం కానీ కోర్టు ఏం చెప్పిందంటే మీరు ఏమి చేస్తున్నారో మంగళవారము లోపల కౌంటర్ వేయమని చెప్పింది ఆ విధంగా మా నష్టపరిహార సమస్య పెండింగ్లో ఉంటే మాకు ప్రభుత్వం ఎక్కడ నష్టపరిహారం చెల్లించుతోనని కొంతమంది మాకు గిట్టని వారు మేమంటే గిట్టని వాళ్ళు మా ఎదుగుదలను ఓర్చుకోలేనివారు ఈ విధంగా షార్ట్షీట్ పేపర్లో తప్పు మీద తప్పు అనే ఒక శీర్షిక ద్వారా ఈరోజు అంటే ఆదివారం ఉదయం పేపర్కి రావడం జరిగింది పేపర్కి రావడం జరిగింది ఈ పేపర్ చూసిన తర్వాత ఇందులో ఎవరిని వీళ్ళు విచారణ అడిగినారు అనే విషయం ఇక్కడ లేదు ఎవరు ఇచ్చారనే విషయం ఇక్కడ లేదు ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని ఎమ్మెల్యే గారికి అంటగట్టడం ఈ విధంగా చేయడం సిగ్గుసేటు గతంలో వీళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ కూడా అన్నీ కూడా న్యాయ పోరాటం చేసి గౌరవ హైకోర్టులోనే వీళ్ళు పడిన పన్నాగాలన్నింటినీ కూడా ఎదుర్కొని న్యాయంగా నిలిచిన మేము మేము మునక ప్రాంతం వాళ్ళం అనేక సంవత్సరాల నుంచి మా భూములు ఇళ్ళు కోల్పోయి నిరుపేదలమయ్యి మేము కడప మే ఇతర ప్రదేశాల్లో నివాసం ఉంటున్నాం చట్టపరంగా రావాల్సిన న్యాయ పరిహారం కోసాన్ని రావాల్సిన నష్టపరిహారాన్ని కూడా ఈ పేపర్ ద్వారా అడ్డుకోవడం ఇంత నీచమైన చర్య ఇంకొకటి ఉండదు ఏదైనా ముంపు బాధితులపైన ఉదార స్వభావంతో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ పేపర్ అయినా ఎవరైనా పనిచేయాలి వాస్తవాలు తెలియకుండా అపోహలతో ఇటువంటి చర్యలకు పాల్పడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అంతేకాదు గత గవర్నమెంటులో సోమశిల ప్రాజెక్టుకు సంబంధించి వైసీపీ నాయకులు చేసినటువంటి దురాగతాలు అన్ని కాదు ఎంతోమంది రైతులు ముంపు ప్రాంతంలో మగ్గి నలిగి నష్టపరిహారం రాక ఆకాశానికి ఎగబడి ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి వాస్తవాలు తెలుసుకోకుండా గౌరవ హైకోర్టును తప్పుబడుతూ ప్రిన్సిపల్ సెక్రటరీని తప్పుబడుతూ ఇటువంటి తప్పుడు శీర్షికల ద్వారా పేపర్లకు వేయడం ఇంకొకటి వేయడం ఇవన్నీ మానుకుంటే ఇక ఇకనైనా మంచిగా మనుగడ సాగిస్తారని మా మనవి ఇటువంటి పేపర్లు ఎటువంటి సాక్ష్యాలు లేకుండా వేసిన దానిపైన మేము చట్టపరంగా ఎటువంటి చర్యలకైనా పోరాడేదానికి సిద్ధంగా ఉన్నాము మాకు చట్టపరంగా న్యాయం కోసం పోరాడేదానికి మేము ఎంత దూరమైనా వెనుకాడము ఇటువంటి తప్పుడు నివేదికలు ఇచ్చిన వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకునేదానికి మేము వెనుకాడము నాయకులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వే వేరే ఎవరి ప్రోద్బలము లేదు మాకు చట్టపరంగా రావాల్సిన నష్టపరిహారం కోసము గౌరవ శ్రీ హైకోర్టునే మేము సంప్రదించి నష్టపరిహారం కోసం పోరాడుతూ ఉన్నాం మేము ఈ విషయాన్ని పత్రికల మీడియాల ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాం మా పేరు శ్రీనివాసు రెడ్డి శ్రీనివాసు నాగిరెడ్డి మేమందరం కూడా దీంట్లో నష్టపరిహారం రావాల్సిన వాళ్ళమే ముంపు బాధితులు ముంపు రైతులు మాయం ఎక్కడైనా తప్పు చేసినామని తెలిస్తే మేము దేనికైనా రెడీ అట్లనే సాక్షి పేపర్ వాళ్ళు కూడా రావాలి వాళ్ళు ఎక్కడైనా తప్పు అని తెలిస్తే మేము దేనికైనా సిద్ధం లేకపోతే అంతకంత మూల్యం చెల్లించాలి కడప ఎమ్మెల్యే గారికి మా అట్లూరు మండలం అంతా ఏకంగా నైంటీ పర్సెంట్ ఆమెకి న్యాయం చేస్తుందనే ఆశతో అందరము ఆకి సహకరించడం అంత మాత్రాన మీరేదో మంచి చేసి ఏదో పార్టీకి మేలు చేసుకోవాలనే ఆలోచనలు ఉండాలి కానీ మేలు చేసే వాళ్ళని కూడా ఈ విధంగా పేపర్లకి ఎక్కించి ఉన్న విలువను పోగొట్టుకోవడం తప్ప మరొకటి ఏమీ ఈ సాక్షి పేపర్కు రాదు ఇది వాస్తవం